Hi hello, welcome to GRTV. బీభత్సమైన వరదలతో కామారెడ్డి జిల్లా అల్లాడిపోతే చూడ్డానికి వచ్చిన revanth reddy కొట్టుకుపోయిన రోడ్లను బాగు చేయడానికి పైసలు లేవట. పంటలు నాశనమైతే రైతులకు సాయం చేయడానికి పైసలు లేవట. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలుకు పైసలు లేవట. పేదలకు రూపాయి ఇవ్వడానికి ఈ రేవంత్ రెడ్డికు చేతులు రాలేదు. కానీ 1.5 లక్షల కోట్లతో మూసీ సుందరీకరణకు పైసలు ఉన్నాయట. 4 లక్షల కోట్లతో ఫ్యూచర్ సిటీ కట్టేందుకు పైసలు ఉన్నాయట. కేవలం కమిషన్ల కోసం, అడ్డగోలు దోపిడీ కోసం రియల్ ఎస్టేట్ దందాలు చేసుకొని రాష్ట్రాన్ని దోచుకొని జోబీలు నింపుకోవాలని రేవంత్ కుటీల ప్రయత్నాలు చేస్తున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి.
ఎల్లారెడ్డి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి వచ్చి ఇక్కడ చెడిపోయిన రోడ్ల కోసం, చెడిపోయిన పంటల కోసం, తెగిపోయిన బ్రిడ్జిల కోసం ఒక రూపాయి శాతం అయితే లేదు, ఒక రూపాయి మనసు అయితే లేదు. కానీ మూసీ కోసం అట 1,00,000 కోట్లు ఖర్చు పెడతాడట, 1.5 లక్షల కోట్లు ఖర్చు పెడతాడట. ఫ్యూచర్ సిటీ కోసం 4 లక్షల కోట్లు ఖర్చు పెడతాడట. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో బ్రిడ్జి తెగిపోతే దానికి ఒక కోటో 2 కోట్లు ఇస్తే ముఖ్యమంత్రి revanth reddy కమిషన్ రాదు కదా. తెగిపోయిన రోడ్డు 50 లక్షలతో వేస్తే కమిషన్లు రావు కదా. రైతుల చెడిపోయిన, రైతుల ఖరాబైన వరి పంటకు పైసలు ఇస్తే రైతుల దగ్గర కమిషన్లు రావు కదా. అదే 1,50,000 కోట్లతోటి మూసి రివర్ ఫ్రంట్ను కడితే దాంట్లో కమిషన్లు దొబ్బుకోవచ్చు అని ఆలోచన. ఎవరు అడగని అక్కరకు రాని ఫోర్త్ సిటీ అట, ఫ్యూచర్ సిటీ అట, అది కడితే దాంట్లో ఉన్న భూములు అమ్ముకొని మూటలు సంపాదించుకోవచ్చు అన్న ఆలోచన. జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. తెలంగాణ ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీని నెరవేర్చడానికి నీకు డబ్బులు లేవు, కానీ లక్షల కోట్లు మూసి మీద ఖర్చు పెట్టడానికి నీకు డబ్బులు వస్తాయి. లక్షల కోట్లు ఫ్యూచర్ సిటీ మీద ఖర్చు పెట్టడానికి నీకు డబ్బులు వస్తాయి. హామీలు అమలు పరుస్తే కమిషన్లు రావు కదా. 2500 మహిళకి ఇస్తే కమిషన్ రాదు కదా. 4000 వృద్ధులకు పెన్షన్లు పెంచితే నీ కమిషన్లు రావు కదా. అదే మూసి రివర్ ఫ్రంట్ 1.5 లక్షల కోట్లతోటి ఖర్చు చేస్తే నీకు కమిషన్లు వస్తాయి దాంట్లో. కాబట్టి ఇవాళ ఈ దోపిడీ కోసమే కేవలం రియల్ ఎస్టేట్ దందాలు చేసుకొని ఈ రాష్ట్రాన్ని దోచుకోవటానికి ఇవాళ ముఖ్యమంత్రి revanth reddy ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వారి ప్రయత్నాన్ని అడ్డుకుంటున్నారే మన హరీష్ రావు గారు, కేటీ రామారావు గారు. 6 అడుగుల బుల్లెట్ ఆ 3 అడుగుల ముక్కుపైనోడిని ఉచ్చ పోయిస్తున్నాడా లేదా? పోయిస్తున్నాడా లేదా? కాబట్టే వీళ్ళ మీద కోపం వస్తున్నది వానికి. ఎట్ల వాడి కేటీఆర్ని హరీష్ రావుని జైలు వేయాలి, వీళ్ళని జైలు వేస్తే నన్ను ఎవడు అడగటోడు ఉండడిగా. అప్పుడు మూసీ రివర్ ఫ్రంట్ మీద దోసుకోవచ్చు, ఫ్యూచర్ సిటీ మీద దోసుకోవచ్చు. ఇగో ఈ ప్లాన్ల revanth reddy ఉన్నాడు సోదరులారా. ఈ విషయం మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల దగ్గరికి తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.